అసలు దాంపత్య జీవితంలో జోకులు వేయటం ఏంటమ్మా? Life partner is the best కదా.
హ్మ్.
ప్రపంచంలో ప్రతి ఒక్కరితో అడ్జస్ట్ అవుతాం మనం. నువ్వేమనుకుంటావు, పక్కింటి వాడు ఏమనుకుంటాడు, ఎదురింటి వాడు ఏమో, అందరితో అడ్జస్ట్ అయ్యి ఇంటికి వచ్చి భార్యతో భర్త, భర్తతో భార్య అడ్జస్ట్ కాకపోతే we are best friends.
హ్మ్.
కాబట్టి నేను ఎవడైనా దాంపత్య జోకులు వేసినా, అత్తగారి మీద జోకులు వేసినా నాకు కాలుతుంది.
హ్మ్. హ్మ్. కోపం వచ్చేస్తుందా?
అన్న అమ్మ అమ్మ లాంటిది కదండి అత్తగారు కూడా. ఈ నార్త్ ఇండియన్ కల్చర్ అది మనకు తక్కువ అత్తగారి మీద జోకులు వేసే.
హ్మ్. హ్మ్. కానీ అత్తగారులు వేధిస్తారు కదా పిల్లల్ని, అంటే ఆడపిల్లల్ని, అప్పుడు ఏం చేయాలి?
ఏ అన్నీ అయిపోయినాయమ్మా, అయిపోయినా వేధించే వాళ్ళనే చూపిస్తారు అంతే, అంత మించి ఏం లేదు.
అయిపోయినాయా? అంతేనా? హ్మ్.
బట్ మా ఇద్దరికి ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ like mindedness, compatibility and trust, openness.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య ట్రస్ట్ ఉంటుందో, ఓపెన్నెస్ ఉంటుందో, అనుకుంటే అనుకుంటాం అయితే అవుతుంది, ఒక్క సెకండ్లో నార్మల్సీ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దాయకూడదు ఇది.
అది.
నేను నాకు I don't have a single secret which she doesn't know, including my before marriage also.
హ్మ్. హుహు. అంటే అంత పని కట్టుకుని ఫోన్ ఫోన్ చేసి చెప్పాలా రోజు?
<laughs>
రోజు చెప్పక్కర్లా.
హ్మ్.
అన్నం మొత్తం అక్కర్లేదు కదా! ఒక మెతుకు చాలు కదా!
మెతుకు తింటే సరిపోతుంది.